Hi friends, నమస్తే. Welcome to my kitchen, T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ కాలీఫ్లవర్ 65 తయారు చేసే విధానం షేర్ చేస్తున్నానండి. సీక్రెట్ మసాలా వేసి దీనిలో చేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి రెస్టారెంట్ స్టైల్లోనే మన ఇంట్లోనే అదే టేస్ట్లో తయారు చేసుకొని తీసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా ఉంటే ఆ సీక్రెట్ మసాలా ఏంటనేది తెలుస్తుంది. రండి, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు వన్ రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో నలుగురికి వీడియో షేర్ చేయండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఇది తీసుకునేటప్పుడు మాత్రం టమాటా కెచప్ ఉంటుంది కదా, దాంట్లో నంచుకొని తీసుకోండి. వేయించిన పచ్చిమిర్చి కొద్ది కొద్దిగా కట్ చేసుకొని తీసుకోండి. దాంతోపాటు అస్సలు వదలరండి, అంత టేస్ట్గా ఉంటుంది. కాలీఫ్లవర్ 65 తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ మీడియం సైజు కాలీఫ్లవర్ తీసుకున్నానండి. ఈ కాలీఫ్లవర్ని మొత్తం కూడా కట్ చేసేసుకుందాం. ఈ విధంగా పీసెస్ అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరి క్లీన్ చేసుకుందామండి. వాటర్ పోసేసి, మామూలు చల్లటి వాటర్ పోసేసి క్లీన్ చేసుకుందాం ఒకసారి. కొద్దిగా సాల్ట్ వాటర్తో క్లీన్ చేయటం వల్ల దీంట్లో మందులు ఇవన్నీ వేస్తూ ఉంటారు. పైన దీంట్లో చిన్న చిన్న మనకి కనపడిన పురుగులు కూడా ఉంటాయండి. ఆ పురుగులన్నీ కూడా మంచిగా క్లీన్ అయిపోతాయి సాల్ట్ వాటర్ వేసి క్లీన్ చేసుకోవడం వల్ల. వాటర్ బాగా మరిగిపోయిన వెంటనే కూడా దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసేస్తున్నాను దీంట్లో. వాటర్ బాగా కాయిపోయినాయి. ఇలా కాయిపోయిన వెంటనే కూడా ఇంకా నేను వెంటనే కూడా స్టవ్ బంద్ చేసేసుకొని ఈ కాలీఫ్లవర్ పీసెస్ అన్నీ కూడా ఇప్పుడు మనం కట్ చేసుకునేవన్నీ కూడా దీంట్లో వేసేస్తున్నాను. మనం ఆల్రెడీ ఫస్ట్గానే సాల్ట్ వాటర్తో క్లీన్ చేసుకున్నాం. మళ్ళీ ఈ వేడి వాటర్లో కూడా ఒకసారి ఇలా బాగా మసులుతున్న వాటర్లో వేడి వాటర్లో వేసేసి వెంటనే తీసేసేయండి. ఇలాగ స్టీనర్లో వేసేసుకోండి. వాటి గిన్నె తీసుకోండి. దీంట్లో మనకి అన్ని మసాలాలు కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి అన్నీ కూడా బాగా కలుస్తాయి. ఇలా కాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా నేను ఈ బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఇక నేను ఒక్క నిమ్మకాయ తీసుకున్నాను. ఈ ఒక్క నిమ్మకాయ కలుపుకోవడం వల్ల ఇప్పుడు మనం వేసే మసాలాలన్నీ కూడా బాగా పడుతున్నాయి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేసిన వెంటనే కూడా ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. 2 table spoon red chilli powder వేస్తున్నానండి. మీ పౌడర్ కూడా యాడ్ చేసిన వెంటనే ఇదంతా ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకుందాం. 1.5 table spoon ginger garlic paste అండి. ఇదే secret masala powder, chicken masala powder. మీ దగ్గర మటన్ మసాలా పౌడర్ కూడా ఉంటే ఈ రెండు కలిపేసేసి వేసుకోండి. రెస్టారెంట్లో మనం ఎప్పుడు కూడా తింటూ ఉంటాము, అదే టేస్ట్ వస్తుందండి. మనం ఇంట్లోనే ఆ విధంగా తయారు చేసుకొని తీసుకోవచ్చు, అందరూ ఇష్టపడతారు. ఈ ఒక్క సీక్రెట్ మసాలా పౌడర్ వేసారంటే అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. 3 టేబుల్ స్పూను కార్న్ఫ్లవర్, బియ్యం పిండి 3 టేబుల్ స్పూను. మనం ఈ మసాలాలన్నీ కూడా బాగా కలుపుకుందాము. ఇప్పుడు నేను వాటర్ అనేది ఈ విధంగా ఇలా ఇలా చిలికించుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా చిలికించుకోవడం వల్ల మసాలాలన్నీ కూడా బాగా పడతాయండి. ఈ విధంగా కలుపుకున్న వెంటనే కూడా మసాలాలన్నీ కూడా 1 మినిట్ వరకు కూడా ఇలాగే వదిలేసేయండి. ఇలాగ వదిలేయడం వల్ల చక్కగా నాని మంచిగా మసాలాలు పట్టుకుంటాయి. ఆయిల్ హీట్ ఎక్కే లోపల మసాలాలంతా కూడా 1 మినిట్ ఈ విధంగా వదిలేసేయండి. కూడా బాగా కాయిపోయిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసిన వెంటనే కూడా ఒక్కొక్కటి వెడవెడంగా ఇలా వేయించేసుకోండి.
వేసిన వెంటనే కూడా గరిటె పెట్టకండి. ఇప్పుడు గరిటె పెడుతున్నానండి. వేయించుకున్న వాటిని మొత్తం కూడా ఇప్పుడు ఈ స్టెయినర్లో వేసేస్తున్నాను. ఇలా కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్న వాటిని ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మిగతాయి కూడా ఇదే విధంగా వేయించేసుకుందాం. ఇంకా ఇలా వేగితే పచ్చిమిర్చి 3 తీసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు రెమ్మలు ఇవి కూడా దీంట్లో వేసేసుకుందాం. ఈ వేడి మీదే మగ్గిపోతుంది. మనం నేను స్టవ్ అనేది బంద్ చేసేసానండి. ఆయిల్ వేడిగానే ఉంది కాబట్టి ఇవి వేగిపోతాయి బాగా. మధ్యలో ఇలా కట్ చేసి వేయటం వల్ల లోపల బాగా వేగి ఆ స్పైసీ అనేది లేకుండా చక్కగా ఉంటుంది. ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉన్నది అనేది నాకు తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే కనుక నా దగ్గర video share, like, comment, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Next వీడియోని మళ్ళీ కలుద్దాం మంచి వంటకాలతో. అంతవరకు సెలవు. బాయ్.